నా పేరు ధనకుమార్, నేను చెన్నై నుంచి వచ్చాను.
ఈరోజు టిఫిన్ ఏం చేస్తారు?
టిఫిన్ నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను మేడం. నేను 21వ తేదీ వచ్చాను. ఎంత బాగుందంటే ఫుడ్ టేస్ట్ ఇంట్లోకి మించిన ఫుడ్ టేస్ట్ ఇది. దానికి మించి ఇది full of compassion and love. అంత ప్రేమగా వడ్డిస్తున్నారంటే ఆ కళ్ళల్లో చిరునవ్వు కానీ, ఐ కాంటాక్ట్ కానీ, so that fills the heart. So నాకు చాలా బాగా నచ్చింది. ఎంత క్యూ లైన్ ఉన్నా సరే ఇష్టంగా వచ్చి తింటున్నా, ఎంజాయ్ చేస్తున్నాను. Thank you.
నమస్తే సార్.
నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నాగరాజ్ మేడం, ధర్మవరం నుంచి వచ్చాం మేడం. చాలా Tiffin super madam.
టిఫిన్ ఎలా ఉంది? ఏం తింటున్నారు?
ఉప్మా తింటున్నాం మేడం. ఉప్మాను దోశ చాలా బాగుంది మేడం.
Thank you అండి, thank you so much. Hi అండి.
Hi madam.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శ్రీహరి, మేము అమలాపురం దగ్గర పూలెటివరం గ్రామం నుంచి వచ్చాము.
మరి వాళ్ళ టిఫిన్ ఏం తిన్నారు?
ఉప్మా అండ్ ఊతప్ప మేడం, చాలా బాగున్నది.
Thank you అండి, thank you.
Jaya Savitramma madam, నేను కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చినాము.
మరి ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
టిఫిన్ ఉప్మా తింటున్నాము, దోశ తింటున్నాము మేడం.
ఎలా ఉంది రుచి, ఎలా ఉంది?
ఇంట్లో ఒక మనిషికి వస్తే అరేంజ్ చేయలేము, ఇక్కడ లక్షల మందికి అరేంజ్ చేస్తున్నారంటే చాలా thanks చెప్పుకోవాలి మేడం.
నా పేరు కవిత, మేము మిర్యాలగూడ తుంగపాడు నుంచి వచ్చామండి.
మరి ఈరోజు టిఫిన్ తిన్నారా?
తిన్నామండి.
ఏం తిన్నారు?
ఉప్మా అట్టు తిన్నాం.
ఎలా ఉన్నాయి టేస్ట్?
మంచిగా ఉన్నాయండి.
Thank you అండి.
ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. ఇట్లనే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you అండి.
నేను రాజేశ్వరి అండి, కర్నూలు డిస్ట్రిక్ట్ నుండి వచ్చానండి.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
ఈరోజు ఉప్మా తింటున్నాను. ఇందాక ఊతప్ప వేసారు, చాలా బాగున్నాయి. మన ఇంట్లో కన్నా కూడా బాగా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంత ఇంత జనాలు వచ్చినప్పటికి కూడా చాలా కంట్రోలింగ్గా, చాలా పద్ధతిగా కంట్రోల్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
అశ్విని, బెంగళూరు ఇంకా వచ్చాను. భోజనము సూపర్ అద్భుతంగా ఉంది.
ఇవాళ పొద్దున టిఫిన్ తిన్నారా?
తిన్నాను మేడం.
ఏం తిన్నారు?
ఉప్మా తిన్నాను, సూపర్గా ఉంది.
Thank you అండి. Thank you.
Thank you so much.
Kurnool అండి మాది. నా పేరు లక్ష్మీదేవి.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
ఇవాళ టిఫిన్ పొంగలి, వడ, ఊతప్పం వేశారు. ఇది సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
రుచి ఎలా ఉందండి?
మంచిగా చేసిన అరేంజ్మెంట్లు బాగున్నాయి, చాలా బాగుంది.
నా పేరు లక్ష్మీనారాయణ, నేను వనపర్తి అవతల రాయనపల్లి అని గ్రామం, అక్కడ నుంచి వచ్చాము.
ఎట్లా ఉంది టిఫిన్ ఈరోజు?
చాలా బాగుంది.
ఏం తిన్నావు?
ఉప్మా, దోశ, చట్నీ.
నా పేరు కిషోర్ మేడం, నేను తుని నుంచి వచ్చాను, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ తుని. అంత వెరైటీస్ మనకి అంత రుచికరంగా అంత ప్రేమతో ఇక్కడ వదిలించారు.
నా పేరు ప్రేమ్, మాది అమలాపురం, ఏపీ నుంచి వచ్చాము. 10 మంది 10 పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు పెడతాం. చాలా గ్రేట్, ఎంతో వేలాది మందికి పెడుతున్నారు. Thanks.
Aksharajyam కావాలి, నెల్లూరు జిల్లా. బాగుంది.
మరి ఇవాళ టిఫిన్కి ఏం తింటున్నారు?
భోజనాలు ఎంత బాగుంది, టిఫిన్ అంతా బాగుంది మేడం.
ఈరోజు ఏం తిన్నారు? ఈరోజు ఏం తింటున్నారు?
ఉప్మా.
ఎట్లా ఉంది రుచి?
బాగుంది, చాలా బాగుంది.
Thank you అమ్మా, thank you so much.
నా పేరు మానస, మాది మంచిర్యాల.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
మిల్లెట్స్ చాలా బాగుంది.
మా పేరు మాది పాడేరండి, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా గుదిలామి.
ఎట్లా ఉంది సార్ టిఫిన్ ఈరోజు?
బాగుంది సార్.
పాడేరు జిల్లా.
ఇవాళ టిఫిన్ ఏం తిన్నారు?
టిఫిన్ తిన్నామమ్మా, తింటాను.
ఎట్లుంది రుచి?
బాగుంది.
పద్మ, మంచిర్యాల నుంచి వచ్చాను.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు? టేస్ట్ చేశారా?
Super super madam.
నా పేరు శ్రీరాములమ్మ, మాది జఫర్గడ్డ ఊరు.
ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
ఉప్మా తింటున్నమ్మా.
టేస్ట్ చేశారా?
చేశాను.
ఎలా ఉంది అండి టేస్ట్?
బాగుంది.
టి రమాదేవి అండి, మంచిర్యాల నుంచి వచ్చాను. చాలా బాగుంది, అమృతంగా ఉన్నది. చాలా ప్రతి సంవత్సరం వస్తామండి ఇలాగ.
నా పేరు ఆర్ వాణి అండి, మాది మంచిర్యాల డిస్టిక్.
అయితే ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
ఓట్స్ ఉప్మా చేసి పెట్టారు, మిల్లెట్స్ ఉప్మా. చాలా అంటే చాలా బాగుంది. దానికంటే ముందు వాళ్ళ ప్రేమతోనే వడ్డిస్తారు చూసారా, అది చాలా బాగుంటుంది. ఇంకా
thank you అండి, thank you so much.
నా పేరు చక్రపాణి, నేను తణుకు దగ్గర కానూరు నుంచి వచ్చాను.
ఇవాళ టిఫిన్ ఎలా ఉంది సార్?
అమోఘం, అద్భుతం. ప్రజలు కూడా వచ్చండి, టిఫిన్ ఆరాధించండి.
మీ పేరు?
అంజనేయ, రామాంజనేయమే.
ఎక్కడి నుంచి వచ్చారు?
అనంతపురం నుండి, అనంతపురం జిల్లా.
టిఫిన్ ఎట్లా ఉంది ఈరోజు?
బాగుంది.
ఏం తింటున్నారు?
టిఫిన్ తింటానమ్మా, ఇది ఉప్మా.
Thank you అండి.
Thank you.
Sir మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కరీంనగర్ జిల్లా, నా పేరు రమేష్. చాలా బాగున్నాయి ఏర్పాట్లు బాగున్నాయి.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
టిఫిన్ ఉప్మా చాలా బాగుంది.
నేను మంచిర్యాల డిస్టిక్ నుండి వెళ్ళొచ్చిన, నా పేరు లక్ష్మి.
ఈరోజు ఏం టిఫిన్ తిన్నారు?
నేనా మిల్లెట్స్ తిన్నాను, మిల్లెట్స్ ఉప్మా తిన్నాను, సాదా ఉప్మా తిన్నాను, అమృతంలాగా ఉంది.
దులకల్లు మా ఊరు, నా పేరే సోదమ్మ. టిఫిన్లు బాగుండవు, చట్నీలు బాగుండవి. మా ఇంట్లో కూడా చేసుకోము, ఇట్లా బాగా చేసుకోవడం మేము చేసినారు. భోజనాలు అయిపోయినాయి, తిన్నాము అని చెప్తాం.
కావాలి నుండి వచ్చాం.
కడతాలకి ఇప్పుడు ఎన్నోసారి రావడం. ఎలా ఉంది అమ్మ ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
బ్రహ్మాండంగా ఉంది మేడం, సూపర్గా ఉంది.
నా పేరు సుచరిత అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
మరి టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
ఈరోజు మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ చేశారు, ఆల్సో ఊతప్పం చేశారు, చాలా బాగుందండి. ఒక్క బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి మనం అలసిపోతాం, బట్ ఇక్కడ ప్రతి ఒక్కరికి 2 టైప్స్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్, అది కూడా క్వాలిటీ క్వాంటిటీ చాలా బాగుంది. We are so happy.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు నుండి వచ్చినాం. నా పేరు భారతి. బాగుండే టిఫిన్లు కానీ భోజనాలు కానీ. మేము నలుగురం వచ్చినాం కర్నూలు కంటి.
మీ పేరేంటి?
శ్రమన్.
ఎక్కడి నుంచి వచ్చావు?
కర్నూలు.
ఏ క్లాస్ చదువుతున్నావు?
6th class.
Tiffin తిన్నావా ఈరోజు?
తిన్నా.
ఏం తిన్నావు టిఫిన్లో?
ఉత్తప్ప, ఉప్మా, ఇంకా చట్నీ, రవ్వ ఉప్మా కూడా తిన్నాను.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
నమస్కారం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కిషన్ అమ్మ, నేను కూకట్పల్లి హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
టిఫిన్ ఉప్మా అండ్ ఊతప్ప.
ఎలా ఉంది సార్ రుచి?
పర్లేదు, మంచిగా ఉంది.
మల్లేశ్వరి, ఎల్లాయిపాలెం నుంచి వచ్చాను.
ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నారు?
ఉప్మా, దోశ.
ఎలా ఉందండి రుచి?
చాలా బాగుంది మేడం.
నా పేరు మాధవి, నేను నెల్లూరు జిల్లా.
ఇవాళ టిఫిన్ ఏం చేశారు?
టిఫిన్ ఈరోజు ఉప్మా, దోశ.
ఎలా ఉంది రుచి?
బ్రహ్మాండంగా ఉంది మేడం.
Thank you అండి.
నా పేరు సునీత, నెల్లూరు నుంచి వచ్చాను.
ఇవాళ టిఫిన్ ఏం చేస్తున్నారు?
ఈరోజు టిఫిను ఇది కొర్రలు ఉప్మా చేశారు. ఉప్మా, పొంగలి, చట్నీ, దోశ.
ఎలా ఉన్నాయమ్మా రుచి?
అన్నీ చాలా బాగున్నాయి మేడం.
నా పేరు నాగమణి, మాది అడిగొప్పల.
టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
అద్భుతం అండి, అమృతమేంగా. ఇక్కడికి వస్తే అసలు ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ భోజనాలు, టిఫిన్లు, ఇక్కడ సదుపాయాలు, అసలు ఇంతమంది అంటే జనాన్ని ఎలా అంటే మెయింటైన్ చేయగలుగుతున్నారా అని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇది నిజంగానే అద్భుతమేనండి. ఇక్కడ అన్నీ అంటే ఏది వేస్ట్ చేయకుండా, భోజనం అనేది వేస్ట్ కాకుండా ఎవరి ప్లేట్ వాళ్ళే క్లీన్ చేయడం, ఇదంతా అంటే ఇక్కడ అన్నీ బాగా నచ్చాయి. ఇక్కడ జరిగేవన్నీ మేము చూసి ఇంటి దగ్గర కూడా చాలా అంటే చాలా మార్పులు చేసుకున్నాము. ఇది నిజంగానే అద్భుతమేనండి.
Thank you అండి.
Thank you.
మాది కర్నూలు జిల్లా మేడం.
ఎలా ఉంది సార్ ఈరోజు టిఫిన్ ఎలా ఉంది?
బాగుంది మేడం.
ఏం పెట్టారు టిఫిన్లో?
చట్నీ, పొంగలి బాగుంది మేడం.
నా పేరు ప్రసంగి, గద్వాల్ జిల్లా. అంటే టిఫిన్ కానుంచి మొదలుకుంటే భోజనం వరకు కూడా ఇంత మంచి భోజనాలు పెట్టే వసతులు ఒక కడతల గ్రామం తప్పనిస్తే వేరే ఎక్కడ నేను చూడలేదని కూడా చెప్తున్నానమ్మా.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సునీత, కందుకూరు నుంచి వచ్చాను మేడం.
టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
బాగుంది మేడం. ఇక్కడ భోజనాలు అన్ని పెళ్లి భోజనాలు.
ఈరోజు ఏం తిన్నారు?
దోశ, ఉప్మా సూపర్గా ఉంది మేడం.
నా పేరు శివ అమ్మ, మేము శ్రీకాకుళం నుంచి వచ్చాము.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
ఇప్పుడు కిచిడి మరియు ఊతప్ప పెట్టారు. ప్రతి దానికి ఒక వెరైటీగా రెండు చట్నీలు పెడతారు. చాలా అద్భుతం, చాలా రుచికరంగా అద్భుతం. కొన్ని వేల మంది వచ్చినప్పుడు కూడా ఎవరికి ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా చక్కగా అందరు కూడా ప్రేమతో వడ్డించడం, ప్రేమతో తినడం, ప్రేమను చూస్తున్నాం. ఇక్కడ కొత్త మరో ప్రపంచాన్ని చూడగలుగుతున్నాం అనమాట.
వసంతలక్ష్మి, ఒంగోలు జిల్లా.
ఇప్పుడు ఇవాళ టిఫిన్ ఏం తిన్నారు?
టిఫినా ఉప్మా, దోశ తిన్నా అండి, బాగుంది.
Thank you అండి.
మా పేరు గుడిదొడ్డి మేడం, మాది ప్రతాప్ రెడ్డి.
ఈరోజు టిఫిన్ ఏం తిన్నారు?
టిఫిన్ ఉప్మా, ఇంకోటి ఏందో పెట్టినారు, అది చపాతీ ఏందో పెట్టినారు.
ఎలా ఉంది రుచి? ఎలా ఉంది?
భలే బాగుంది మేడం.
Thank you అండి.
మా ఊరు జూలేకల్లు.
మీ పేరు?
మా పేరు భువనేశ్వరమ్మ.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
ఈరోజు టిఫిన్ తిన్నాము. దోశ, చట్నీ, మరి ఇది ఉప్మా చాలా బాగా చేసినారు. మా ఇంట్లో ఎట్లా చేసుకుని అట్లా చేసినారు.
Thank you అండి. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మస్తాన్ వలి, మేము బళ్ళారి నుంచి రావడము. కాకపోతే నేను కర్నూలు డిస్టిక్లో.
ఇవాళ టిఫిన్లో ఏం తింటున్నారు?
ఉప్మా తింటున్నాము, చాలా బాగుంది.
నా పేరు అయ్యస్వామి, బోయ అయ్యస్వామి.
మరి ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
ఇవాళ టిఫిన్ ఉప్మా, పొంగలి.
నా పేరు చిక్కయ్య, మాది గద్వాల తాలూకు.
టిఫిన్ ఏం తిన్నారు?
ఉప్మా, దోశ.
ఎలా ఉంది రుచి? ఎలా ఉంది?
బాగుంది.
నా పేరు నరసింహప్ప, బెంగళూరు నుంచి వచ్చాను. భోజనాలు అంతా భలే బాగున్నాయి. పెళ్ళిలో కూడా ఇట్లా ఉండలేదు, భలే బాగా మెయింటైన్ చేసినారు, బాగా అరేంజ్మెంట్ అంతా బాగుంది, హై క్లాస్గా ఉంది.
నా పేరు రాజు, నేను కర్నూలు సిటీ నుంచి వచ్చాను.
టిఫిన్ ఎలా ఉంది ఇక్కడ?
టిఫిన్ ఒకటే కాదు, అన్ని పూటల భోజనాలు అన్నీ బాగున్నాయి. నైట్ టైం చపాతీ కానీ ఇంతమందికి ఎలా చేస్తున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. వడలు కానీ బోండాలు కానీ అది చాలా టేస్టీగా, ఇంట్లో కూడా ఇంత టేస్టీగా ఉండట్లేదు.
నా పేరు జనార్దన, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం బోయినపల్లె. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి భోజనాలు. ఇంకా మన పెళ్ళిళ్ళలో కూడా అట్లా ఆ విధంగా పెట్టారు, చాలా బ్రహ్మాండంగా చేసినారు.
పేరు వాడపల్లి రఘునాథ్ అండి. మేము కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి వచ్చాం, ఆంధ్రప్రదేశ్.
టిఫిన్ తిన్నారా సార్ ఈరోజు?
టిఫిన్ తిన్నామండి.
ఎట్లా ఉంది రుచి?
రుచి చాలా బాగుందండి. ఊతప్పం ఒకటి పెట్టారు, ఉప్మా పెట్టారు, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఎక్కడి నుంచి వచ్చావు?
రాజమండ్రి నుంచి.
ఏం తిన్నావు ఈరోజు టిఫిన్లో?
ఉప్మా, ఊతప్పం.
రుచి ఎలా ఉంది?
బాగుంది.
నా పేరు నరసమ్మ, నేను విజయవాడ నుంచి వచ్చానమ్మా.
ఈరోజు టిఫిన్ తిన్నారా?
తిన్నానమ్మా.
ఏం తిన్నారు?
చాలా అద్భుతంగా ఉందమ్మా. ఉప్మా చాలా బాగుంది, చట్నీ ఉప్మా హ్యాపీగా. అసలు నిన్న సాయంత్రం అయితే ఇంకా వంకాయ కూర సూపర్గా ఉంది.
Thank you అమ్మా, thank you so much.
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పి దేశమ్మ, తిరుపతి నుండి.
మా టిఫిన్ తిన్నారా ఈరోజు?
తిన్నామా, పొంగలే ఉప్మా.
ఎట్లా ఉందమ్మా రుచి?
సూపర్గా ఉందమ్మా, బాగుంది.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకట లక్ష్మీదేవి, గుంటూరమ్మ మాది. మహా అన్న ప్రసాదం చాలా అద్భుతం. నిన్న మాతో పాటు మేము ఒక 60-70 మంది వచ్చాము. వాళ్ళు కూడా అంటున్నారు ఇంత మంచి క్వాలిటీ గల బియ్యము, ఇంత వేడి వేడిగా పదార్థాలు, స్వీట్లు, హాట్లు ఇలా ఎంతో అద్భుతంగా పెడుతున్నారు. పూట పూట పెట్టింది కాకుండా మళ్ళీ మారుస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. ఇంకొకటి
పేరు?
మంగమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపతి నుంచి.
నాష్టా చేశారా? ఏం తిన్నారు?
ఇడ్లీ, పొంగలి.
బాగుందా రుచి? Thank you అమ్మా.
మా పేరు జి హేమలత, మేము బళ్ళారి నుండి వచ్చాము.
ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసావా?
చేసాము.
ఏం తిన్నావు?
పొంగల్లో చట్నీ తిన్నాం.
ఎట్లా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది.
Thank you.
మా పేరు బి మంగమ్మ, మాది చిత్తూరు జిల్లా.
ఈరోజు టిఫిన్ తిన్నారా?
తిన్నాం.
ఏం తిన్నారు?
ఇది పొంగలి, ఈ రవ్వ.
రుచి ఎలా ఉంది?
బాగుందమ్మా.
కొల్లాపూర్ నుంచి వచ్చిండు భాగ్యమ్మ. ఉప్మా సూపర్, దోశ, ఉప్మా, చట్నీ అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడనే ఉండాలనిపిస్తుంది తినుకుంటా, ఈయనే ధ్యానం చేసుకుంటా.
నా పేరు why Subrahmanya Reddy, Tirupati జిల్లా.
టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
టిఫిన్ బాగానే ఉంది.
ఏం తిన్నారు ఈరోజు?
పొంగలి, ఉప్మా.
బాగుందా? Thank you అండి.
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి వచ్చాము. నా పేరు కృష్ణవేణి.
టిఫిన్ తిన్నావా ఈరోజు?
తిన్నాం.
ఏం తిన్నావు?
ఉప్మా, దోశ.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, సూపర్ ఉంది.
నా పేరు బి జనార్దన్ రెడ్డి, మాది కామారెడ్డి డిస్టిక్, తాడవాయి మండల్, తాడవాయి ప్రాపర్.
మరి ఈరోజు టిఫిన్ ఎట్లా ఉంది?
ఇప్పుడు బ్రహ్మాండం ఉంది మేడం, ఎప్పుడైనా బాగానే ఉన్నది.
నా పేరు పేకేటి పెదకాపు, రాయవరం మండలం, సోమేశ్వరం. ఈ రుచులు అయితే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు, చాలా చాలా అద్భుతం. మీ PMC ఛానల్కి అందరికీ కూడా చాలా వెరీ వెరీ thanks.
ఎట్లా ఉందమ్మా ఈరోజు టిఫిన్?
బాగుందమ్మా.
ఈరోజు ఏం పెట్టారు?
బాగా మంచిగా ఉప్మా, దోశ పెట్టినారు మేడం.
టేస్టీగా ఉందా?
బాగా టేస్టీగా ఉంది మేడం.
నా పేరు నవీన్ రెడ్డి, నేను వరంగల్ నుంచి వచ్చానండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారు సార్?
బ్రేక్ఫాస్ట్లో ఉత్తప్పము అండ్ ఉప్మా.
ఎలా ఉంది సార్ టేస్ట్?
ఇక్కడ టేస్ట్ గురించి ఇంకా అసలు ఎవరు మాట్లాడడానికి లేదు. ఇక్కడ ఏది పెట్టినా అది అమృతం లాగానే ఉంటుంది. ఇంకా దాని గురించి మనం టేస్ట్ ఎట్లా ఉందని ప్రశ్నే వేయడానికి లేదు.
నా పేరు రఘుపతి రెడ్డి, నేను వరంగల్ నుంచి వచ్చాను. భోజనాలు అంటే చెప్పనాలు కాదన్నమాట. ఎంతో డైలీ ఎవ్రీడే ఏంటంటే ఏదో ఒక టేస్ట్ చేస్తున్నటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
మరి ఈరోజు టిఫిన్లో ఏం తీసుకున్నారు?
ఈరోజు ఉత్తప్పమును ఉప్మా, రవ్వ ఉప్మా తీసుకున్నాము. చట్నీ చాలా టేస్టీగా ఉన్నది.
నా పేరు కృష్ణ గౌడ్ అండి. నాది నారాయణపేట జిల్లా కొడంగల్ అండి. ఇక్కడ భోజనం అనేటువంటిది చాలా చక్కగా ఉంది.
మరి ఈరోజు టిఫిన్ ఏం చేస్తున్నారు?
టిఫిన్ ఉప్మా ఉందండి, చాలా చక్కగా ఉంది. డిన్నర్ కూడా నైట్లో చపాతి, చాలా చక్కటి భోజనం అనేటువంటిది అందిస్తుంది.
నా పేరు దిబ్బయ్య మేడం, మాది పుసులూరు, నంద్యాల దగ్గర.
టిఫిన్కి ఏం తింటున్నారు?
ఈరోజు టిఫిన్ ఊతప్ప పొంగలి పెట్టినారు మేడం.
ఎలా ఉందండి?
చాలా అద్భుతంగా ఉంది madam.
Thank you sir.
పేరు MC Penchalaiah from Andhra Pradesh, Nellore district.
What is the breakfast for today?
Breakfast dosa and upma, very nice.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
బాగయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
చికోడు నుంచి, మెదక్ అవతల.
ఈరోజు టిఫిన్ ఏం తింటున్నారు?
ఇప్పుడు ఉప్మా తింటున్నా.
ఎలా ఉంది రుచి, ఎలా ఉంది?
తింటున్నామ్మా, మంచిగా ఉంది.
Thank you అండి.
గొల్లదొడ్డి మాది.
టిఫిన్ ఏం చేస్తున్నారు?
ఉప్మా.
ఎట్లా ఉంది రుచి?
బాగుండదమ్మా.
సత్యానందం, పొందూరు మాది. మార్నింగ్ నుంచి మార్నింగ్ టిఫిన్ అవనియండి, తర్వాత ఈ క్లాసెస్ చెప్పడం అవనియండి, తర్వాత ఆఫ్టర్నూన్ ఫుడ్ అవనియండి, నైట్ ఫుడ్ అవనియండి, అంతా చాలా ఒక పద్ధతి ప్రకారం చేసింది. అంటే అంత సాత్విక ఆహారం అనమాట.
నా పేరు బాదం రమణయ్య, మాది మల్లారం. మిల్స్ కానీ టిఫిన్ కానీ చాలా బాగుంది. ఇంత ఉంటుందని మేము కూడా ఊహించాం.
Thank you sir.
పేరు శ్రీనివాస్ మేడం, నేను ఒంగోలు నుంచి వచ్చాను మేడం.
ఈరోజు టిఫిన్ ఏం చేస్తారు?
ఈరోజు టిఫిన్ వచ్చి దోశ ఉప్మా పెట్టారండి, చాలా బాగుంది టేస్ట్ ఇది.
టిఫిన్ ఎట్లా ఉంది? నాస్టా ఎట్లా ఉంది?
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ.
నా పేరు హనుమనేని సుబ్బారావు అండి, మేము ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చామండి.
టిఫిన్ ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు దోశ ఉప్మా ఇచ్చారండి, బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
Thank you sir.
నా పేరు కృష్ణకుమారి, మాది నంద్యాల మేడం.
మరి ఇవాళ ఏం తింటున్నారు టిఫిన్లో?
ఈరోజు ఊతప్పం ఉప్మా మేడం.
ఎలా ఉంది టేస్ట్?
Super madam.
నా పేరు విజయ్ అండి, మేము విజయవాడ నుంచి వచ్చాము.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
టిఫిన్ తిన్నామండి, చాలా బాగుంది. అసలు మేము ఈరోజు ఉప్మా తీసుకున్నాము, సెట్ దోశ ఇచ్చారు.
ఏం తిన్నారు ఈరోజు?
అన్నీ కూడా అంటే ఇళ్లలో మేము ఎంతో చేసుకుంటాం కానీ ఇంత రుచిగా ఇంత రుచికరంగా రావు. అదేంటో ఇక్కడికి వస్తే ఏంటో ప్రతిదీ కూడా ఒక ప్రసాదంలాగా ఎంతో రుచికరంగా తయారైపోతుంది.
పేరు లక్ష్మి, భీమవరం.
ఇవాళ ఏం టిఫిన్ తింటున్నారు?
ఉప్మా అట్టు.
ఎట్లా ఉంది టేస్ట్?
అమృతంలా ఉంది.
మరి టిఫిన్ తిన్నారా ఈరోజు?
తిన్నాం.
ఏం తిన్నారు?
గోధుమ ఒకటి చేసారా, ఉప్మా చేశారు, అట్లు వేసారు, తిన్నాం, అన్నీ తిన్నాం.
బాగుందండి?
బాగుంది.
శ్రీకాకుళం జిల్లా, నా పేరు నారాయణమ్మ.
టిఫిన్ తిన్నారా ఈరోజు? ఏం తిన్నారు?
తర్వాత ఉప్మా.
ఎట్లా ఉంది టేస్ట్?
చాలా టేస్ట్.
నా పేరు వెంకటరత్నం మేడం. మాది కొమరవేనపేట, సత్యధర్మ పిరమిడ్ నుండి వచ్చాము.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
టిఫిన్ తిన్నాం మేడం.
ఎలా ఉందండి?
టిఫిన్ చాలా బాగుంది.
ఏం తిన్నారు టిఫిన్లో?
నా పేరు శిరీష, మేము ముద్దనూరు నుంచి వచ్చామండి.
ఈరోజు టిఫిన్ ఏం తిన్నారు?
పొంగల్, మిల్లెట్స్ ఉప్మా, సెట్ దోశ.
ఎలా ఉందండి టేస్ట్?
బాగున్నాయి మేడం, మిల్లెట్స్ ఉప్మా చాలా బాగుంది.
Thank you అండి, thank you so much.
నేను జర్మనీ నుంచి వచ్చాను. అలాగే ధ్యాన ప్రసాదం కూడా దొరుకుతుంది, సాత్విక భోజనం. ప్రతి ఒక్కరూ ఈ ఆపర్చునిటీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి, thank you so much.
మేము అనకాపల్లి నుండి వచ్చామండి. నా పేరు పార్వతి, చంద్రశేఖర మహాస్వామి పిరమిడ్ నుండి నాగులపల్లి, అక్కడ నుంచి వచ్చాము.
ఎన్నాళ్ళుగా వస్తున్నారమ్మా కడతాలకి?
ఇదే ఫస్ట్ టైం మేడం.
మరి ఎట్లా ఉన్నాయి ఇక్కడ వసతులు, సౌకర్యాలు?
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
భోజన సదుపాయాలు అన్నీ ఎలా?
భోజనం అయితే ఇంకా చెప్పక్కర్లేదు మేడం. ఈ ఇంట్లో ఒక ఇద్దరికి వండుకుంటేనే మేము ఏది చేయలేము. ఇంతమందికి ఎంత సప్లై చేస్తున్నారంటే, ఇందులో మాకు కూడా సేవ కలిగిందంటే మేము అదృష్టంగా భావిస్తున్నాం.
నాది పేరు దివాకర్, నేను అనకాపల్లి నుంచి వచ్చాను.
టిఫిన్ తిన్నారా అండి?
ఇప్పుడే అయింది.
ఏం తిన్నారు?
ఉప్మా పెట్టారు.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
Thank you అండి, thank you so much.
నా పేరు బి నూకరత్నం, మాది అనకాపల్లి జిల్లా.
టిఫిన్ తిన్నారా?
టిఫిన్ ఫుడ్ ఎంత బాగుందో, నిజంగా ఎంత మధురంగా ఉంది.
పేరు బాలామణి, శ్రీకాకుళం నుంచి వచ్చామండి.
మరి ఇప్పుడు భోజనాలు కానీ ఇక్కడ వసతులు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. భోజనాలు అయితే ఎప్పుడు వచ్చినా సరే వేడివేడిగా వడ్డించుతూ బాగా అందిస్తున్నారు మేడం. చాలా అద్భుతంగా ఉంది.
టిఫిన్ తిన్నారా?
తిన్నాం మేడం.
ఎలా ఉందండి రుచి?
చాలా బాగుందండి, అద్భుతంగా ఉందండి. ఇక్కడ కైలాసపురం అంటే కైలాసం లాగే ఉంది మేడం, చాలా అద్భుతంగా ఉంది.
Thank you అండి.
Thank you madam.
నా పేరు లావణ్య మేడం. మేము కర్ణాటక రాయచూరు డిస్టిక్ సిరివార్ నుంచి వచ్చాము. 3 పూటల ఈ భోజనం అంటూ ఇంకా చెప్పనక్కర్లేదు. 3 పూటల వెరైటీ వెరైటీగా ఉంటాయి, అంతే టేస్ట్గా ఉంటాయి. సాత్వికమైన ఆహారాన్ని ఇస్తున్నారు.
పేరు మాధవి, నేను గుంటూరు నుంచి వచ్చాను. మేము తిన్నాం మేడం.
టిఫిన్ తిన్నారండి? ఏం పెట్టారు ఈరోజు టిఫిన్లో?
ఈరోజు ఉప్మాను అట్టు మేడం, చాలా అద్భుతంగా ఉన్నాయి.
నా పేరు ఆది, ఆదోని నుంచి వచ్చాం మేడం.
టిఫిన్ తిన్నారా మరి ఈరోజు?
తిన్నాం మేడం, టిఫిన్ తిన్నాం మేడం.
ఏం తిన్నారు టిఫిన్?
ఉప్మా తిన్నాం మేడం, చట్నీ, దోశ కూడా పెట్టారు. ఈ సాత్వికమైన భోజనం తినడం అనేది కూడా ఒక గొప్ప అదృష్టం. మనకి ఇలాంటి భోజనం 3 పూట్ల భక్తి శ్రద్ధలతో వడ్డించడం అనేది మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యం అని చెప్పొచ్చు.
Thank you అండి, thank you so much.
నా పేరు భోగా పల్లవి, మేము బెజ్జూరు నుండి వచ్చాము, కొమరం భీం డిస్టిక్ మాది.
ఎట్లా ఉన్నాయండి మరి వసతులు, సౌకర్యాలన్నీ?
చాలా బాగున్నాయి మేడం.
టిఫిన్ ఎలా ఉంది?
బాగుంది.
నా పేరు కమల, సిద్దిపేట నుంచి వచ్చాము. మొదటిసారి నేను కూడా టీవీ ఛానల్లో చూసే వచ్చాను. ఇంటికాడ ఉండి అనుకున్న ఇంతమందికి అన్నదానం ఎలా చేస్తారని, కానీ వీడికి వచ్చినాక చూస్తే మనం అసలు ఇంట్లో కూడా ఇన్ని వెరైటీస్ చేసుకోము. ఉన్న 11 రోజులల్లో చేసిన వంట మళ్ళీ ఒకసారి రిపీట్ కాకుండా రోజు కొత్త కూరగాయలు, ఎంత వాళ్ళు వడ్డించే వాళ్ళు ఎంత ఆప్యాయంగా వడ్డిస్తారంటే ఒక కన్న తల్లి తన బిడ్డకు వడ్డించినట్టు ఆప్యాయంగా వడ్డిస్తారు.
అసలు వాళ్ళ ప్రేమకే కడుపు నిండిపోతుంది.
మరి ఈరోజు టిఫిన్ ఏం తిన్నారు?
ఈరోజు ఉప్మా దోశ.
టేస్ట్ ఎలా ఉందండి?
సూపర్. అన్నీ అసలు అన్ని టేస్ట్ కాక అవి వాళ్ళంతా ప్రేమతోటి వడ్డించినందుకు వాళ్ళ ఆ ప్రేమ మా లోపలికి వచ్చి మేము కూడా మా ప్రేమను బయట అందరికీ పంచగలుగుతున్నాం.
Thank you అండి, thank you so much.
నా పేరు పూలమ్మ అండి. నేను ఆయతనగర్ నుంచి వచ్చాను. నేను రిటైర్డ్ ఎండిఓని. ఫుడ్ ఇక్కడ ఇచ్చినట్టు ఉప్మా ఏదైతే ఉందో బ్రేక్ఫాస్ట్ సూపర్ అండి, చాలా బాగా చేశారు, మాకు హ్యాపీగా ఉంది. నేను మా సార్ ఇద్దరం కూడా వచ్చినామండి. ధన్యవాదాలు.
Thank you అండి, thank you so much.
Radha, మేము ప్రగతి నగర్ నుంచి వచ్చాం, కూకట్పల్లి.
టిఫిన్ తిన్నారా?
తిన్నా.
ఎలా ఉంది టేస్ట్?
బాగుందండి.
ఏం పెట్టారు ఈరోజు టిఫిన్లో?
ఈరోజు జొన్న రవ్వ.
మేడం నా పేరు సుజాత, ఆదోని, కర్నూలు డిస్టిక్.
రోజు టిఫిన్ తిన్నారా?
తిన్నాం మేడం.
ఏం తిన్నారు?
దోశ, ఉప్మా.
ఎట్లా ఉన్నాయి రుచి?
పిచ్చ పిచ్చగా చాలా బాగున్నాయి మేడం.
నా పేరు రామకృష్ణ, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చాను.
ఇవాళ టిఫిన్ ఏం తింటున్నారు?
ఉప్మా తింటున్నా.
టేస్ట్ చేశారా?
టేస్ట్ చేశాను.
ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
Thank you అండి. పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఫ్రమ్ సంగారెడ్డి.
టిఫిన్ తిన్నారా అండి?
తిన్నామండి.
ఏం తిన్నారు ఈరోజు?
ఉప్మా అండి, ఉప్మా తిన్నాం, చాలా బాగుంది. ఉప్మా ప్లస్ ఊతప్ప.
Thank you అండి.
చాలా రుచిగా ఉంది. Thank you.
Thank you. పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మీ మేడం, వనపర్తి నుంచి వచ్చాను. చాలా బాగుంది మేడం ఫుడ్ గిట్ల అంతా. మన తిన్నాం మేడం.
ఈరోజు టిఫిన్ తిన్నారా? ఏం టిఫిన్ తిన్నారు?
ఉప్మా మేడం, ఉప్మా దోశ మేడం, చాలా బాగుంది మేడం.
పేరు భీమలింగేశ్వరరావు, మేము అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నుంచి వచ్చాము.
టిఫిన్ తిన్నారా సార్?
టిఫిన్ తిన్నాము. దోశ ప్లేటు మరి ఉప్మా ఇచ్చారు, చాలా బాగుంది.
మేము కడప జిల్లా పులివెందుల పార్నపల్లె. ఫుడ్ సూపరు, అసలు సూపర్ అంటే సూపర్.
Thank you అమ్మా.
మెడిటేషన్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
Thank you అమ్మా, thank you so much. Tiffin తిన్నారా?
తిన్నాము.
ఏం తిన్నారు?
ఏ కిచిడి, అట్టు, మళ్ళీ ఉప్మా.
ఎట్లా ఉంది రుచి?
రుచి అని మళ్ళీ ఒకసారి కాదమ్మా, బాగానే ఉంది.
లింగాల మండలము, పార్నపల్లి సత్యనారాయణ.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
టిఫిన్ తిన్నాం మేడం.
ఏం తిన్నారు టిఫిన్?
ఈరోజు ఉప్మా మేడం, ఉప్మా చట్నీ బాగుంది మేడం.
Thank you అండి, thank you so much.
Nirmala, బళ్ళారితో వచ్చినాము.
టిఫిన్ తిన్నారా?
టిఫిన్ తిన్నాము.
ఎలా ఉంది టిఫిన్?
చాలా బాగుంది.
Thank you అమ్మా.
Thank you.
నా పేరు కృష్ణప్ప, నేను కర్ణాటక రామ్నగర్ నుండి వచ్చినాను. భోజనము చాలా బాగుంది, అమృతంలాగా ఉంది.
నా పేరు నాగేశ్వరమ్మ, మాది వనపర్తి డిస్టిక్.
టిఫిన్ ఎలా ఉందమ్మా ఈరోజు?
చాలా బాగుంది టిఫిన్ కూడా, రెండు రకాల టిఫిన్. ఇంకా లేటుగా వచ్చినాం మేము, ఇంకా ముందుంటే కూడా ఇంకా టిఫిన్లు మంచిగా ఉంటాయి. భోజనాలు కూడా బాగున్నాయి, ఎలాంటి లోటు లేదు, అంత సౌకర్యాలు చాలా బాగున్నందుకు చాలా
thank you అండి, thank you so much.
Alluri Sitaramaraju district నుంచి వచ్చాను మేడం నేను.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
తిన్నాం మేడం. టిఫిన్
తిన్నారు? టిఫిన్
అది పొంగల్ బాగుంది మేడం, చట్నీ కూడా చాలా బాగుంది మేడం.
నేను విశాఖపట్నం నుంచి వచ్చానమ్మా, నా పేరు పార్వతి. భోజనం తింటుంటే అమ్మ కైలాసంకి వచ్చామా, ఇక్కడ ఎంత మంచి భోజనం ఎలాగ వస్తుంది, మేము ఏ రోజు ఇంట్లో ఇలా తినలేదురా అంటే వండుకుంటున్నాం. ఎంత ప్రేమగా వడ్డించిన వాళ్ళు వండిన వాళ్ళు. ఇప్పుడు అన్నం వండిన అబ్బాయి కనిపించాడు నాకు. ఆ అబ్బాయిని అడిగాను, నాన్న నీ కాలుకు దండం పెట్టాలని ఉంది నాన్న అంటే, ఏమమ్మా అన్నాడు. బాగలేదా భోజనం అన్నాడు. ఎంత బాగుంది నాన్న, చిన్నోడు అయిపోయావమ్మా, గాడ్ బ్లెస్ you నాన్న అన్నానమ్మా.
ఏం పేరు నీ పేరు?
పద్మిని.
ఎక్కడి నుంచి వచ్చావు?
మండ్యా.
ఫస్ట్ క్లాసా?
అవును.
టిఫిన్ తిన్నావా ఈరోజు?
తిన్నాను.
ఏం టిఫిన్ తిన్నావు? అట్టు తిన్నావా? ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
నా పేరు కృష్ణవేణి, నేను హైదరాబాద్ మదీనాగూడ నుంచి వచ్చాను.
అమ్మ ఈరోజు టిఫిన్ తిన్నారా?
తిన్నానమ్మా, చాలా బాగుంది. ఎనర్జీ వచ్చింది బాగా తిని. రోజుకొక ఒక్క రకం కాదు, అసలు ఇంట్లో కూడా ఇలా తిను ఎక్దమ్ చెప్పకండి. ఇంకా నాకు అన్నవారింటికి వచ్చినట్టు అంత ఫీలింగ్స్ వచ్చింది. చాలా బాగుంది.
Thank you అమ్మా, thank you so much. అమ్మ టిఫిన్ ఎలా ఉంది ఈరోజు?
చాలా చాలా అద్భుతం అమ్మ. వేడివేడిగా ఆహారం అందరికీ అందిస్తూ సేవాదళ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ.
నా పేరు విజయలక్ష్మి అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాం, పెద్దంబర్పేట నుంచి. మరియు ఇక్కడ అన్నప్రసాదము అందరూ ఫ్రీగా స్వీకరిస్తూ ఉన్నారండి. అన్ని చాలా మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు.
సాయి కిరణ్ అండి, నేను మదీనాగూడ నుంచి వచ్చాను. ఆల్రెడీ నేను రెగ్యులర్గా టీవీలో ఫాలో అవుతూ ఉంటా, యూట్యూబ్లో PMCలో వచ్చే ప్రోగ్రామ్స్ అన్నీ ఫాలో అవుతూ ఉంటాను. నందా సార్ గారిది కానీ, రవిశాస్త్రి గారు, నవకాంత్, ఇంకా అందరు బాగుంటాయి ప్రోగ్రామ్స్, బాగుంటాయి.
టిఫిన్లు ఎలా ఉన్నాయి ఇక్కడ? మరి ఫస్ట్ టైం వచ్చాను అంటున్నారు కదా, ఇక్కడ సౌకర్యాలు వసతులు కానీ టిఫిన్స్ ఎలా ఉన్నాయి సార్?
ఎవ్రీథింగ్ ఆర్గనైజ్డ్ అండి. From parking to here, as of now what I have seen, everything is organized and the mobilizing is very excellent. So ఎక్కడికక్కడ చాలా డిసిప్లైన్డ్గా ఉన్నారు. వచ్చిన క్లౌడ్ డిసిప్లైన్డ్గా ఉన్నారు, వాలంటీర్స్ చాలా డిసిప్లైన్డ్గా ఉన్నారు. ఇదంతా చేయాలంటే చాలా ఎఫర్ట్స్ ఉండాలి. ఇది వన్ డేలోనో వన్ ఇయర్లోనో అయ్యేదైతే మాత్రం కాదు ఖచ్చితంగా. ఇది కొన్ని సంవత్సరాల ఎఫర్ట్ ఈ రోజు ఇక్కడ కనబడుతుంది మనకి.
Thank you sir, thank you so much.
Thank you sir.
Doctor Ramalingeswararao from Sriharikota.
Sir ఈరోజు టిఫిన్ తిన్నారా?
టిఫిన్ తిన్నాను.
ఏం తిన్నారు సార్ ఈరోజు?
నేను దోశను పొంగల్ అనుకుంటాను. బాగుంది, చాలా బాగుంది.
నా పేరు భవానీ, మేము నాయుడుపేట నుంచి వచ్చాము.
ఈరోజు టిఫిన్స్ ఎలా ఉన్నాయి?
భలే బాగున్నాయి.
ఏం తిన్నారు ఈరోజు?
ఉప్మా, దోశ.
నమస్తే అండి.
నమస్తే, నా పేరు చంద్రకళ, మా తిరుపతి డిస్టిక్.
ఈరోజు టిఫిన్ ఏం తిన్నారు?
ఈరోజు ఉప్మా ఊతప్పం.
ఎట్లా ఉంది రుచి?
చాలా బాగుంది, రోజు బాగున్నాయి, పెళ్లి భోజనాల్లాగా చాలా చాలా బాగున్నాయి.
పేరు విజయమ్మ, మేము ప్రకాశం జిల్లా.
ఈరోజు టిఫిన్ తిన్నారమ్మా?
ఈరోజు టిఫిన్ తిన్నాను.
ఏం తిన్నారు?
ఉప్మా, ఊతప్ప.
ఎట్లా ఉంది రుచి?
బాగా బాగుంది, అద్భుతంగా ఉంది.
జయమ్మ, పులివెందుల తాలూకా.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
తిన్నాం.
ఏం తిన్నారు?
ఉప్మా, చట్నీ, దోశ, బాగుంది.
मैं पूनम भालचंद्र शेंडे, मैं यवतमाल महाराष्ट्र से हूँ।
आज नाश्ते में क्या लिए?
आज नाश्ते में तो बता नहीं सकते खाने का है, लेकिन ऐसा लग रहा कि क्या है मालूम नहीं, इतना जादू, इतना सभी सभी जब से आए हैं हम, 3 दिन हो गए यहाँ पे आने के बाद, इतना बढ़िया नाश्ता सब कुछ है और खाने के लिए भी बहुत बढ़िया है, बहुत टेस्टी है। उपमा है, उसके बाद चटनी है आज, और ये मैं महाराष्ट्र में, मुझे इसलिए मालूम नहीं मुझे क्या है तो, लेकिन बहुत बढ़िया।
Thank you, thank you so much.
మహబూబ్నగర్ నుంచి వచ్చినాం. శిరీష నా పేరు. చాలా బాగుంది ఇక్కడ వచ్చినప్పటి నుంచి.
టిఫిన్స్ తిన్నారా ఈరోజు?
తిన్నాం.
ఏం టిఫిన్ తిన్నారు?
ఉప్మా బాగుంది.
నమస్తే,
నమస్తే, నా పేరు శ్రీనాథ్.
మీ పేరు?
శ్రీనాథ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
మీపేట్.
ఏం తిన్నావు ఈరోజు?
ఉప్మా పెట్టింది.
ఎలా ఉంది?
బాగుంది.
నా పేరు కృష్ణవేణి, మేము బళ్ళారి కర్ణాటక నుంచి వచ్చాము.
ఇవాళ టిఫిన్ తిన్నారా?
తిన్నామండి.
ఏం తిన్నారు టిఫిన్?
పొంగల్ చట్నీ, ఉప్మా చట్నీ.
ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది.
Thank you అండి.
మా పాడేరి అల్లూరి జిల్లా.
టిఫిన్ తిన్నారా ఈరోజు?
తిన్నాం.
ఎలా ఉంది రుచి?
రుచి బాగానే ఉంది. మేము ఇక్కడ వచ్చిన కార్యక్రమం అంతా బాగానే ఉన్నది, ఏమి ప్రాబ్లం లేదు.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సుజాత, హైదరాబాద్ నుండి వచ్చి.
ఏం టిఫిన్ తింటున్నారు?
అది పొంగలి, అన్ని రకాలు ఏదో పెట్టారు, పొంగలి అవి తింటున్నాం.
రుచి ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంట్లో ఎలా చేసుకుంటామో అంత నీట్గా చేస్తున్నారు, చక్కగా వడ్డిస్తున్నారు, చాలా బాగుంది.
Thank you అమ్మా.
పెదబయలు మండలం పెదకోడపల్లి మీద చెక్కయ్య గ్రామం నుంచి వచ్చామండి మేము. ఇక్కడ వచ్చిన ఇబ్బందులకంతా కార్యక్రమాలు బాగుంది. ఫుడ్ బిడ్డ అన్ని బాగా చక్రంగా పెడుతున్నారు, శుభ్రం వంటలు వండుతున్నారు.
మరి వాళ్ళ టిఫిన్ తిన్నారా?
టిఫిన్ చేసాం.
ఏం చేస్తున్నారు? ఏం టిఫిన్ తింటున్నారు?
కిచిడి నూక నూక నుంచి టిఫిన్ చేస్తున్నామండి.
Thank you అండి.
జి కృష్ణవేణి, తిరుపతి వెంకటపతి నగరు. చాలా బాగున్నాయి భోజనాలంతా. అమ్మగారింట్లో కూడా జరగదు ఇంత సౌకర్యము. పడక గదులు కానీ, వేనీళ్ళ సౌకర్యం కానీ, బస్సు సౌకర్యం కానీ అంత బాగా అలా బాగున్నాయి.
హాయ్ నాన్న.
Hi ma'am.
నీ పేరేంటి?
ధనుష మ్యామ్.
ఎక్కడి నుంచి వచ్చావు?
బళ్ళారిನಿಂದ మ్ಯಾమ్.
ఏ క్లాస్ చదువు?
ಈಗ ಸೆಕೆಂಡ್ PU complete అయ్యింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఇక్కడికి ధ్యానం చేస్తుంటావు నువ్వు?
మ్యామ్, చేస్తున్నాను.
ఎలా ఉంది మరి ఫీలింగ్?
ಭಾರಿ ಚೆನ್ನಾಗಿದೆ ಮ್ಯಾಮ್. ಬಟ್ ಇಲ್ಲಿ ನನಗೆ ಬಂದಾಗ್ಲಿಂದ ಇದು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಬಂದಿದ್ದು ನಾನಿಲ್ಲಿ. ಚೆನ್ನಾಗಿದೆ ಎಲ್ಲ, ಫೆಸಿಲಿಟೀಸ್ ಆಗಲಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ ಮ್ಯಾಮ್, ಚೆನ್ನಾಗಿದೆ.
టిఫిన్ తిన్నావా?
ಹಾಂ ಮ್ಯಾಮ್, ಮಾಡಿದ್ದೀನಿ, ಚೆನ್ನಾಗಿದೆ ಮ್ಯಾಮ್. ಈ ಥರ ಟಿಫನ್ ನಾನು ಎಲ್ಲೂ ತಿಂದಿರಲಿಲ್ಲ. ವೆರೈಟೀಸ್ ಆಗಲಿ ಈ ಥರ ಎಲ್ರಿಗೂ ಚೆನ್ನಾಗಿದೆ ma'am.
Thank you, thank you so much.
నా పేరు బద్రీనారాయణ, గుంటూరు నుంచి వచ్చాను.
మరి ఇవాళ టిఫిన్ తిన్నారా సార్?
కుటుంబం మొత్తం ఈ ర్యాలీ బాగున్నాం. ఈ మన ఈ అన్నపూర్ణ సదనంలో ఉన్న ఆహారం అన్నది మనం ధ్యానం చేసినా చేయకపోయినా ఈ ఆహారం తీసుకుంటే ధ్యానం కలగడానికి సంసిద్ధమైంది. మనం ఆరోగ్యంగా ఉంటాము, అద్భుతమైన ఆనందాన్ని పొందుతుంటాం అన్నమాట.